ఫ్రెండ్స్, ఈరోజు మన షాప్ దగ్గరికి స్వరాజ్ సెవెన్ త్రీ ఫైవ్ వచ్చింది. కస్టమర్ అక్కడ ఉన్నాడు. ఒకసారి కస్టమర్ని అడిగి కనుక్కుందాము.
బాబు, ఏం కంప్లైంట్? నీ బండి కంప్లైంట్ ఏమి?
హైడ్రాలిక్ హైడ్రా హైడ్రాలిక్ కంప్లైంట్ నా హైడ్రాలిక్ అదంతకదే డౌన్ అయిపోతుంది.
ఏమైంది?
లిఫ్ట్ పైకి ఎక్కువ లేయడం లేదన్నా.
పైకి ఎక్కువ లేయడం లేదు. Okay right.
బండి స్టార్ట్ చేసి హైడ్రాలిక్ లివర్ లేపు. స్టార్టింగ్లో ఉంది బండి, లేపు హైడ్రాలిక్ లివర్ లేపు. లేపినావు.
ఇంతకంటే ఎక్కువ లేదు.
లేదు.
నా ఇటుకు రా, నాకు ఉన్నా ఇట్లా పెడతానా? అంతా కలిసి ఒక జానడు లేచింది. నా జానడు లేచింది, కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
అంతా కలిసి జానడు లేచింది. అట్లే ఎత్తి పెడితే హైడ్రాలిక్ అని దిగుతుందా?
దిగుతానన్నా, దిగుతాను.
మడకలు దిగుతున్నాయి. సరే, రెడ్ లివర్ పనిచేస్తుందా?
పని చేయలేదన్నా
రెడ్ లివర్ పని చేయలేదా? బ్లాక్ లివర్ దించు, దించు బ్లాక్ లివర్. స్టార్ట్ చేయబండి. రెడ్ లివర్ ఎత్తు. రెడ్ లివర్ పని చేయలే. ఎత్తినావా రెడ్ లివరు?
వచ్చినాను.
రెడ్ లివర్ ఎత్తినాడు, టిల్లర్ లేలేదు, అట్లే ఉంది. దించు, రెడ్ లివర్ దించు. ఎత్తు. రెడ్ లివర్ పని చేయడం లేదు. బ్లాక్ లివర్ ఎత్తు. బ్లాక్ లివర్ ఎత్తు. లేస్తుంది కానీ పూర్తి లేలే, జానడు లేస్తుంది. ఆఫ్ చేయపా బండి, ఆఫ్ చేయి. హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేసి లోపలంతా చెక్ చేయాల. రెడ్ లివర్ అసలు మూమెంటే లేదు. నువ్వు అనుకున్నంత లోతుగానే పోవడం లే అది టిల్లర్ అసలుకి.
పోలేదన్నా.
నీ చెప్పు చేతుల్లో లేదు రెడ్ లివర్. నువ్వు ఎంత లోతు దించితే అంత లోతు దిగడంలే.
లేదు లేదు లేదు, దిగలే.
అదిగాని ఉంది నిజమండి కంప్లైంట్. హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేయాల. ఓకేనా?
ఓకేనా.
రైట్. సార్ బయటికి తీదండి. చూడు, స్ప్రింగ్ ఫ్రీ ఉందా బాబు? ఇది స్ప్రింగ్ ఇట్లా ఫ్రీగా ఉండకూడదు. ఈ సెన్సార్ రాడ్ కానీ మార్చేసేయాల. దీనివల్లనే నీది రెడ్ లివర్ పని చేయకుండా ఉండేది. అట్లా ఫ్రీగా ఉండకూడదు అది. స్ప్రింగ్ తిప్పు.
అట్లా తిరగకూడదు. అదొక కంప్లైంట్, నంబర్ వన్ కంప్లైంట్. ఇంకా తీద్దాం బయటికి. మడకలు పూర్తిగా హైట్ లేయడం లేదు కదా, దానికి ఇదే ఒక కారణం.
లేదన్నా.
ప్లస్ ఆ సెన్సార్ చూపిస్తే చూడు స్ప్రింగ్ తిరుగుతాండేది,
అవునా?
అది రెడ్ లివర్ పైకి లేకోకుండా ఉండడానికి కారణం.
సరే.
ఇది మడకలు పూర్తిగా లేలే కదా పైకి, ఇదే కారణం దానికి.
లేదు.
ఇది ఇంత ప్లే ఉండకూడదు. ఇదంతా అడ్జస్ట్ చేసి నేను అంతా కండిషన్ చేసి ఇస్తా. ఓకేనా?
ఓకే.
రైట్.
అది బాగా నీట్గా చేసి ఇచ్చేయన్నా. నాకు ఏం పెద్దగా తెలియదు, మీ మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చినాను. ఎప్పుడైనా మీ మీదే నమ్మకం నాకు బండి పని గురించి. ఇంతకుముందు కూడా చిన్న చిన్న పనులన్నీ కంప్లైంట్ లేకోకుండా చేసి ఇచ్చినారు. అదే నమ్మకం పైన మళ్ళీ ఇక్కడికి వచ్చినాను. అది కంప్లైంట్ అంతా క్లియర్గా చేసి ఇచ్చేయండి అన్న.
సరేపా, నీ నమ్మకాన్ని అయితే పోగొట్టుకోను, కరెక్ట్గా చేసిస్తా.
అవునా? ఓకే అన్న.
రైట్, చేయగలరు. ఇప్పుడు ప్లే లేదు, కరెక్ట్ సరిపోయింది. ఈ విధంగా ఉండాలి.
మనము ఇది లూజ్ చేసుకొని, ఇది లాక్ నట్ లూజ్ చేసుకొని దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలా. అది ఎంత అనేది మీరు ఎవరన్నా కానీ నన్ను కామెంట్ బాక్స్లో అడిగితే నేను చెప్తా. అది ఎంతన్నా ఎట్లా చేయాలా అని మీకు అనుమానం వస్తే అడగండి, చెప్తా. ఇంతకుముందు చూపించిండేది రెడ్ లివర్, ఇప్పుడు బ్లాక్ లివర్. ఇది బ్లాక్ లివర్ చూడండి ఎంత ఉందో గ్యాప్ చూడు. నీ బ్లాక్ లివర్ కానీ పూర్తిగా టిల్లర్ హైట్ లేయడానికి లేకపోవడానికి కారణం ఇది. ఇంతకుముందు రెడ్ లివర్ పైకి లేకపోవడానికి కారణము రెడ్ లివర్, ఇప్పుడు బ్లాక్ లివర్ పైకి లేకపోవడానికి కారణం ఇది. రెడ్ లివర్ అడ్జస్ట్మెంట్ కోసం దీన్ని అడ్జస్ట్ చేసినాం, ఇప్పుడు బ్లాక్ లివర్ అడ్జస్ట్మెంట్ కోసం దీన్ని అడ్జస్ట్ చేస్తున్నాం. ఇది బ్లాక్ లివర్, ఇది రెడ్ లివర్. రెడ్ లివర్ అంటే సెన్సార్ ఉంటుంది, ఇది బ్లాక్ లివర్. ఇది అడ్జస్ట్ చేస్తాం ఇప్పుడు. చేప రైట్, గ్యాప్ లేదు.
హైడ్రాలిక్ డౌన్ అవుతుంది కదా, దీంట్లో ఓరింగ్స్ ఏమైనా పోయి ఉంటాయి, లేదంటే ఈ రిలీఫ్ ఫాలో పోయి ఉంటుంది. పిస్టన్ ఓరింగ్స్ తీద్దాం బయటికి, డ్యామేజ్ కాకోకుంటే ఇది మారుద్దాం, పిస్టన్ ఓరింగ్స్ అవే వేద్దాం. ఓకేనా?
ఓకే.
రైట్, ఇటు పెట్టు.
ఈ సెన్సార్ రాడ్ ఎట్లా సెట్ చేస్తున్నావు ఏం కథ అని ఇంతకుముందు వీడియోలో ఉంది, ఆ వీడియో చూసుకోండి. హైడ్రాలిక్ దిగిపోతుంది కదా, లోపల పిస్టన్ ఓరింగులు మార్చినాము. పిస్టన్ ఓరింగులు ఎక్కడ బాయా ఏడబడేసా. ఇవి ఆ ర్యామ్ సిలిండర్ పిస్టన్ ఓరింగులు లోపల పిస్టన్కి మార్చేసినాను. ఇప్పుడు రిలీఫ్ వాల్వ్ కానీ మార్చేద్దాం. ఇది రిలీఫ్ వాల్వ్ కానీ మార్చేద్దాం. దాన్ని మార్చి కొత్తది వేద్దాం. దీన్ని తీసేసి కొత్తది వేద్దాం. ఇది ఇది రిలీఫ్ వాల్వ్ కొత్తది తీసుకొని వచ్చినాము. ఇది కొత్తది మారుద్దాం. రైట్, ఇంకా లీక్ కావడానికి ఆస్కారం లేదు. ఇక్కడ లోపల ఓరింగులు కొత్తది వేసినాము, రిలీఫ్ వాల్వ్ కొత్తది వేసినాము, లీక్ కావడానికి ఆస్కారం లేదు. ఏం పా ఓకేనా? డన్. హైడ్రాలిక్ అంతా సెట్ చేసినాము. ఇన్నర్ ఫిల్టర్ కానీ క్లీన్ చేసేద్దామని ఇన్నర్ ఫిల్టర్ కానీ వేసేస్తున్నాము. ఇంకా టాప్ ఎత్తేసేసి హైడ్రాలిక్ చెక్ చేద్దాం. ఇంకా కస్టమరు రెడ్ లివర్ ఎత్తు ఎత్తు రెడ్ లివర్ ఎత్తు బాబు. రెడ్ లివర్ పని చేయకపోయా కదా, రెడ్ లివర్ కానీ పని చేస్తుంది. దించు రెడ్ లివర్ దించు, ఎత్తు రెడ్ లివర్ ఎత్తు. రెడ్ లివర్ పొద్దున ఒక జానడు ఉండే, ఒక జానడు పెట్టప్పా అంతుండే పొద్దున ఆటికుండే. అవి ఇప్పుడు రెండు జానల్లో పైన మళ్ళీ పెట్టాడు. ఇది రెడ్ లివర్తో. ఆ బ్లాక్ రెడ్ లివర్ దించప్పా, బ్లాక్ లివర్ ఎత్తప్పా. రెడ్ లివర్ దించినాడు, బ్లాక్ లివర్ ఎత్తు ఎత్తు ఎత్తు. ఇప్పుడు పెట్టప్పా. సేమ్.
ఏం బాబు ఓకేనా?
ఓకేనా, సరిపోయిందన్నా, బాగా చేసినారన్నా,
సరిపోయిందా? రైట్ అప్ప, thank you.
Thank you అన్నా.
వా.